హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో సర్వేల వార్ మొదలైంది. నిన్న మొన్నటి వరకు తెలంగాణ ఎన్నికల ఫలితాల వరకు రోజు తెలంగాణకు సంబంధించి రోజు సర్వే వచ్చేది. రోజు నాలుగైదు సర్వేలు వచ్చాయి. ఒకే సర్వే ఒకే సమయంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని కొన్ని సర్వేలు, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని కొన్ని సర్వేలు, ఇట్లా రకరకాల సర్వేల యుద్ధం నడిచింది తెలంగాణ ఎన్నికల సందర్భంగా. ఇప్పుడు ఆ యుద్ధం ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు నేషనల్ ఛానల్స్, కొన్ని నేషనల్ ఏజెన్సీస్ సర్వేలు చేశాయి. ఆ సర్వేలో మెజారిటీ సర్వేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 24, 25 లోక్సభ స్థానాలు అంటూ చెప్తూ వచ్చాయి. ఆ నేషనల్ సర్వేలన్నీ దేశంలో ఎవరు అధికారంలోకి వస్తాయి అంటూ చెప్పే ప్రయత్నం చేస్తూ దానిలో భాగంగా ఆయా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలకు వచ్చే సీట్లను చెప్తూ వచ్చాయి. ఆ క్రమంలో తెలుగుదేశం పార్టీ కంటే ycp చాలా ముందుంది అంటూ ప్రచారం చేస్తూ వచ్చాయి. అటువంటి సర్వే ఏజెన్సీలపైన, అటువంటి ఛానల్స్ పైన ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన ప్రతిపక్షం విమర్శలు చేస్తూ వచ్చేది. వాటన్నిటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫండింగ్ చేస్తుంది కాబట్టి ఇటువంటి సర్వేలు ఇస్తున్నారు అంటూ ఆరోపణలు చేస్తూ వచ్చేది. అవి కేవలం ఆంధ్రప్రదేశ్ కోసం చేసినవి కాదు, దేశవ్యాప్తంగా చేసినవి. స్టిల్ అవి ycp స్పాన్సర్డ్ సర్వేలుగా తెలుగుదేశం పార్టీ కొట్టిపారేస్తూ వచ్చింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి ఇంకా 100 రోజులు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇంకా రకరకాల సర్వే ఏజెన్సీలు పుట్టుకొస్తున్నాయి. జన్మత్ పేరుతో ఒక సర్వే ఏజెన్సీ ఉంది. అది నేషనల్ వైజ్గా ఆయా రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు ఫ్లాష్ సర్వే పేరుతో చెప్తూ ఉంటుంది. ఆ రాష్ట్రాల్లో ఉన్న ప్రజల అభిప్రాయాల్ని ఎవ్రీ 1 వీక్ 10 డేస్కి ఒకసారి, లేకపోతే ఎన్నికలు జరగబోతున్న రాష్ట్రాలను ప్రధానంగా టార్గెట్ చేసుకుని అక్కడ పబ్లిక్ ఒపీనియన్ ఫ్లాష్ సర్వేలో మేము ఇలా తెలుసుకున్నామంటూ ఎప్పటికప్పుడు ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేస్తూ వస్తూ ఉంటుంది జన్మత్ సర్వే. ఆ జన్మత్ సర్వే 2 రోజుల క్రితం చెప్పింది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 116 నుంచి 118 స్థానాలు వస్తాయని, తెలుగుదేశం janasena కూటమికి 46 నుంచి 48 స్థానాలు వస్తాయని. జన్మత్ సర్వే పైన చాలా పెద్ద ఎత్తున YSR Congress party social media దాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తూ వచ్చింది. ycp సోషల్ మీడియా పేజెస్లో జన్మత్ సర్వేకి సంబంధించిన వ్యవహారం పైన చాలా పోస్టింగ్లు చూసాం. జన్మత్ చెప్పింది tdp janasena కలిసినప్పటికీ ycpకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అనే విషయాన్ని. జన్మత్కు సంబంధించిన అక్యురసీని చెప్పడం కోసం జన్మత్ ఎంత పటిష్టంగా, ఎంత అక్యురేట్గా సర్వేలు చేస్తుంది అనే దానికి ఎగ్జాంపుల్ ఇదిగోండి అంటూ తెలంగాణ ఎన్నికల సందర్భంగా జన్మత్ చేసిన సర్వే రిపోర్ట్స్ని కూడా జత చేస్తూ ycp సోషల్ మీడియాలో ప్రచారం చేస్తోంది. తెలంగాణ ఎన్నికల సందర్భంగా జన్మత్ చేసిన సర్వే ప్రకారం బిఫోర్ ఎలక్షన్ ఆ సర్వే ఏజెన్సీ చెప్పింది 61 నుంచి 63 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వస్తాయని, 45 నుంచి 47 స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి వస్తాయంటూ ఆ సర్వే ఏజెన్సీ చెప్పింది. సో అప్పుడు తెలంగాణ ఎన్నికల సందర్భంగా జన్మత్ వేసిన అంచనా కంటే ఇంకో 2 సీట్లు ఎక్కువే కాంగ్రెస్ కూటమికి వచ్చాయి. సో ఇక్కడ కూడా అధికార పార్టీ మళ్ళీ విజయం సాధించబోతుంది. యాజ్ ఫర్ జన్మత్ మేము దాన్ని నమ్ముతున్నాము అంటూ ycp చెప్తూ క్యాంపెయిన్ చేసే ప్రయత్నం చేస్తుంది. janasena tdp కలిసిన ycpకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అనే విషయాన్ని ycp ప్రచారం చేస్తుంది. అయితే తాజాగా నిన్న Chanakya strategies పేరుతో మరో సర్వే బయటకు వచ్చింది. ఆ సర్వే tdp సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఆ సర్వే ప్రకారం 115 నుంచి 128 స్థానాలు tdp janasena కూటమి కైవసం చేసుకోబోతోంది. 42 నుంచి 55 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతోంది అనేది ఆ సర్వే చెప్తున్న మాట. సో చాణక్య, మిషన్ చాణక్య అంటూ ఇంకా చాణక్య పేరుతో ఒక 4-5 ఏజెన్సీస్ ఉన్నాయి, సర్వే ఏజెన్సీస్. దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లోని పరిస్థితులపైన చాణక్య, టుడే చాణక్య ప్రధానంగా సర్వే రిపోర్ట్స్ ఇస్తుంటుంది. టుడే చాణక్య యాక్యురసీ పైన కూడా రకరకాల సందర్భాల్లో రకరకాల విమర్శలు వచ్చాయి. కొన్నిసార్లు ఆ సర్వే రిపోర్ట్స్ సరిగ్గా వచ్చాయి, కొన్నిసార్లు వ్యతిరేకంగా వచ్చాయి, వాళ్ళు చెప్పింది నిజం కాలేదు అంటూ టుడే చాణక్యపై తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా సందర్భాల్లో విమర్శలు చేస్తూ వచ్చింది. అయితే ఈ చాణక్య స్ట్రాటజీస్కి ఆ చాణక్య టుడే చాణక్యకి సంబంధం లేదు. చాణక్య పేరుతో దేశంలో ఒక 5-6 సర్వే ఏజెన్సీస్ ఉన్నాయి. ఈ చాణక్య స్ట్రాటజీస్ అంటూ హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న ఈ సర్వే సంస్థ చెప్పిన దాని ప్రకారం తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుంది అని. ఇటీవల కాలంలో వచ్చిన సర్వేలో మధ్యలో వచ్చిన ఆత్మసాక్షి సర్వే ఒకటి tdp అధికారంలోకి రాబోతుంది అని చెప్పింది. రెండు, ఇప్పుడు చాణక్య స్ట్రాటజీ సర్వే కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది అని చెప్పింది. సో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అని 1-2 సర్వేలు బయటకు రావడంతో అవి తెలుగుదేశం పార్టీ క్యాడర్లో కాన్ఫిడెన్స్ ఇస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాటిని విస్తృతంగా ప్రచారం చేస్తోంది. సో ఇంక ఇప్పుడు స్టార్ట్ అయింది ఈ వార్, ఇంకా కంటిన్యూ అవబోతుంది. ఎన్నికల సమయానికి ప్రతిరోజు ycp గెలుస్తుందంటూ కొన్ని సర్వేలు, కొన్ని సర్వే సంస్థలు చెప్పబోతున్నాయి. తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అంటూ కొన్ని సర్వేలు, కొన్ని సర్వే సంస్థలు చెప్పబోతున్నాయి. సో సర్వేల వార్ జరగబోతోంది ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజుల్లో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో. ఈ సర్వేల ద్వారా పబ్లిక్ ఒపీనియన్ పూర్తిగా మారుతుందని అంచనా వేయలేకపోయినప్పటికీ ఒక ఇంప్రెషన్ వెళ్తుంది, పార్టీ గెలుస్తుందంటూ ఒక ఇంప్రెషన్ బిల్డ్ చేయడం ద్వారా పబ్లిక్ ఒపీనియన్ని కొంత చేంజ్ చేయొచ్చు అనేది పార్టీలు భావిస్తున్నాయి. ఎలక్షన్ స్ట్రాటజిస్టుల్ని పార్టీలు ఏర్పాటు చేసుకుంటున్న నేపథ్యంలో ఎలక్షన్ స్ట్రాటజిస్టులు కూడా ఇటువంటి సలహాలను పార్టీలకు ఇస్తూ వస్తున్నారు. తెలంగాణ ఎన్నికల సందర్భంగా ముందుగా టీఆర్ఎస్ గెలుస్తుంది గెలుస్తుంది అంటూ ప్రచారం జరిగినప్పటికీ చివరికి వచ్చేసరికి టీఆర్ఎస్ గెలుస్తుంది అంటూ ముందు చెప్తూ వచ్చిన సర్వే ఏజెన్సీలే ఎన్నికల నాటికి కాంగ్రెస్ గెలవబోతుంది అంటూ చెప్పాయి. ముందుగా వచ్చిన సర్వే రిపోర్ట్స్ ప్రకారం ఆ సర్వే చెప్పింది మేము గెలుస్తామని చెప్పి భావిస్తూ వచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సమయానికి అవే సర్వే ఏజెన్సీలు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్పడంతో దాన్ని కౌంటర్ చేయలేక ఇబ్బంది పడింది బీఆర్ఎస్ పార్టీ. సో ఒక సైకలాజికల్ గేమ్ ఎలక్షన్ స్ట్రాటజిస్టులు సర్వేల పేరుతో చేస్తున్నారు. ఇప్పుడు అదే గేమ్ ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైంది. ఆ గేమ్ వారుగా మారింది. ఈ వార్ ఇంకా ఎక్కడికి దారితీస్తుందో చూడాల్సి ఉంది రాబోయే రోజుల్లో.